అందరికీ నమస్కారం అండి. బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. నా వినాయకచవితి పూజ చాలా చక్కగా అయిందండి. కన్నా అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు, తనకు టైం అయిందండి. నేనైతే బాగా చేసుకున్నాను. ఈ గణపతి పూజ అంటేనే పళ్ళు, పత్రాలు, ఆకులు, నైవేద్యాలంతా బియ్యంతో చేసినవి, కుడుములు, ఉండ్రాళ్ళు అంటే అంత న్యాచురల్గా ఉంటుంది కదా. మామూలుగా మనం ఇంట్లో ప్రతిరోజు ఏవైతే అవసరాలు పడతాయో వాటితోనే ఆకులు, పువ్వులు, మన వంటగదిలో వాడుకున్న వాటితోనే ప్రసాదాలు. చాలా బాగా అనిపించింది నాకు. చాలా చక్కగా అయితే మా వ్రతం అయింది. అన్నీ రెడీ చేసుకొని మేము ఇద్దరం చేసుకున్నాము. మా చిన్నోడు అనమాట బిజీ ఉన్నాడు, కన్నా డ్యూటీకి వెళ్ళాడనమాట. ఈ కథ అంతా మన పంచపాండవులు రాజ్యాన్ని కోల్పోయి సర్వస్వం కోల్పోయి అడవికి వెళ్ళేటప్పుడు అక్కడ సూత మహర్షిని కలిసి మా పరిస్థితి ఇలా ఉంది, దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలని అడిగేటప్పుడు తను చెప్తారనమాట. పరమేశ్వరుడు తన కుమారుడైన కుమారస్వామికి వివరించాడు ఈ కథ. ఏం చెయ్యాలి, ఎలా చేస్తే, ఏ పూజ చేస్తే మనకి సకల సౌఖ్యాలు లభిస్తాయి, ఆపదల నుంచి బయటపడతాము అని చెప్పి ఈ కథను వివరించారనమాట. అది కథ మొత్తం వృత్తాంతం అనమాట. అంటే పరమేశ్వరుడు తన కుమారుడైన కుమారస్వామికి వివరించిందంతా సూత మహర్షి అడవులకి వెళ్ళిన మన పాండవులకి వివరించిన స్టోరీ అనమాట ఇదంతా. ఒక్కొక్కటిగా భలే బాగుంటుంది కదా, నిదానంగా విని మనం ఖచ్చితంగా జై బోలో గణేష్ మహారాజ్కి జై అని చెప్పాలి. నార్మల్గా నేను స్టోరీ యాజ్ it ఈస్గా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఫుల్ నాయిస్ అండి, మా రోడ్డు పక్కన ఇల్లు కాబట్టి బాగా డిస్టర్బెన్స్ ఉందన్నమాట. నాకు అదైతే చాలా చక్కగా అయ్యింది. కథ అంతా అయిన తర్వాత మనం అక్షంతాలు మధ్య మధ్యలోని స్వామివారికి ఇస్తుంటాం కదా, అక్షంతాలు ఇంట్లో పెద్దవాళ్ళతో మనం వేయించుకొని పిల్లలకి మనం వేయాలన్నమాట. చాలా మంచిది. ఈ రాత్రిపూట చంద్రుని చూడడం వల్ల కృష్ణుడు ఎటువంటి సమస్యను ఎదుర్కొన్నాడు, ఇలాగా బాగుంది. నేను నార్మల్గా చిన్న స్టోరీ మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేశాను. కథ అయితే పెద్దగా ఉంటుంది, మీకు కూడా తెలుసు కదా. వ్రతకల్పం చెప్పుకోండి. 21 పత్రులు, 21 ప్రసాదాలు అయితే మంచిదే. ఎన్ని పత్రులు దొరికితే అన్ని పత్రులు, ఎన్ని ప్రసాదాలు వీలైతే అన్ని ప్రసాదాలు మంచిగా చేసుకోండి. ఇక్కడ లడ్డు కనిపిస్తుంది కదా ఒక బౌల్లో, ఎవ్రీ ఇయర్ ఒక లడ్డు తెస్తాను. ఈసారి చిన్న లడ్డు అయింది, కొంచెం పెద్ద లడ్డు తెచ్చి మా ఇంట్లో సరదాగా పాట పాడతామన్నమాట. ఎవరికైతే ఎవరికి. లాస్ట్ ఇయర్ కన్నా పాడాడు, భలే బాగా అనిపించింది. 300కి మేము లడ్డు తీసుకుంటే కన్నా 1000 పాడాడు. దాంతో నేను పూజ సామాన్లు అన్నీ కొనుక్కుంటాను. ఎటు తిరిగి అటు తిరిగి ఇంట్లో ఏం జరిగినా నేను పూజ సామాన్ల వరకే నేను యూజ్ చేసుకుంటాను మంచిగా. అలా అనమాట. ఈ ఇయర్ ఇంకా పాట జరగలేదు, పూజ అయ్యింది, కన్నా డ్యూటీకి వెళ్ళిపోయాడు. తను వచ్చినాక ఏం చెప్తాడో చూడాలి మరి. మా పూజ అయితే చాలా బాగా అయింది. ఈ ప్రతిరోజు ఇంట్లో పెద్దవాళ్ళకి నమస్కారం చేస్తే చాలా చాలా మంచిది. కానీ ఇలాంటి ప్రత్యేకమైన రోజులప్పుడైనా మనం దండం పెట్టాలి. మీరు నమ్ముతారా ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నానని. కన్నా ఏమో మమ్మీ నువ్వు పూజ మిస్ అవుతున్నావంటే గణపయ్యే వాళ్ళ అమ్మ నాన్న చుట్టూ ప్రదక్షిణ చేసి అంటే అన్ని దేవుళ్ళకి దర్శనం చేసుకొని రమ్మంటే వాళ్ళ అమ్మ నాన్న చుట్టూ గణపయ్యే తిరిగి వచ్చాడు కదా. నేను మీకు దండం పెడితే అయిపోతుందిలే, పరమేశ్వరుడికి గణపతికి తెలుసు అని చెప్పాడండి. పొద్దున్నకే నాకైతే చాలా బాగా అనిపించింది, ఇది నిజంగా నిజం. సరేలే అని చెప్పి వెళ్ళిరా అని చెప్పి తనకు పంపించాను అనమాట. తను వెళ్ళాడు. నా పూజ అయితే చక్కగా అయ్యింది. నేను ఈరోజే కదిపేసి నేను హాల్లో చేసుకుంటాను. రియా ఎక్కువ తిరిగేస్తారు కాబట్టి ఈరోజే కదిపేసి నేను మనకు దగ్గరలో ఉన్న వినాయకుడి దగ్గర పెడతానండి. నేను నిమజ్జనం అది చేయను అనమాట. దానికి కొంచెం ప్రాసెస్లా చేస్తే నాకు నచ్చుతుంది. ఏదో ఒక కవర్లో పెట్టి అలా కలిపేయడం నాకు నచ్చదు. అక్కడ ఇస్తే చక్కగా పూజలు అందుకొని పెద్ద వినాయక స్వామితో నిమజ్జనంకి వెళ్తారు. నేనైతే ఇంకా పూజ గదిలో ఉన్న వినాయకుడికి ఎవ్రీడే నచ్చిన నైవేద్యం మంచిగా పెట్టి పూజ చేసుకుంటాను. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.